అరుణాచల గిరి ప్రదర్శన చేయాలనుకునే వారికి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్త సమయం సరైనది చక్కగా మూడు గంటలకు ఆలయ ప్రధాన గోపురం నుండి నడక మొదలు పెడితే నాలుగైదు గంటల్లో హాయిగా గిరి ప్రదర్శన పూర్తి చేయొచ్చు ఆలయం నుండి గిరి ప్రదర్శన మొదలుపెట్టిన వెంటనే కొన్ని మీటర్ల దూరంలోనే ఇంద్రలింగం కనిపిస్తుంది ఇంద్రలింగం నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు నడిస్తే అగ్నిలింగం చేరుకుంటాం ఈ ఆలయం మెయిన్ రోడ్ కుడివైపు ఒక వీధిలో ఉంటుంది అక్కడి నుండి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు నడిస్తే యమలింగం కనిపిస్తుంది ఈ ఆలయానికి మనం చేరువవుతున్నప్పుడు దారి పొడవున అనేక కనిపిస్తాయి యమలింగం దర్శనం తర్వాత ఒకటిలోమీటర్లు నడిస్తే నైరుత లింగం చేరుకుంటాం అక్కడ నుండి ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్లు నడిస్తే సూర్యలింగం కనిపిస్తుంది సూర్యలింగం అష్టలింగాల్లో ఒకటి కాదు ఈ ఆలయం నుండి ఐదు వందల మీటర్లు నడిస్తే వరుణలింగం ఆలయానికి చేరుకుంటాం అక్కడ నుండి ఏడు వందల యాభై మీటర్ల దూరంలో ఆది అన్నామలయ ఆలయం వస్తుంది ఆది అన్నామలయ దర్శనం తర్వాత భక్తులు వాయులింగాన్ని దర్శించుకుంటారు వాయులింగం తర్వాత వచ్చే ఆలయం చంద్రలింగం ఇది కూడా అష్టలింగాల్లో ఒకటి కాదు చంద్రలింగం నుండి ఒక